మీడియా వాళ్ళు భూమికి గగన్కి అక్రమ సంబంధం అంటగట్టి ప్రశ్నలు వేస్తూ ఉండడంతో భూమి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక అలా గగన్ భూమిని కారులో తీసుకువెళ్తున్నప్పుడు భూమి ఏడుస్తూ ఉండడంతో అప్పుడు గగన్ తనకి ధైర్యం చెప్తూ, మనం రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఎన్నో కుక్కలు మొరుగుతాయి, వాటన్నిటి గురించి మనం పట్టించుకోకూడదు. ఒక్కసారి ఏనుగు వాటన్నిటిని తొక్కడం మొదలు పెడితే ఒక్క కుక్క కూడా బతకదు. మన మధ్య తప్పు జరిగిందా భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. లేదు అని భూమి అంటూ ఉంటుంది. మరి అటువంటప్పుడు మనం ఎందుకు భయపడాలి, బాధపడాలి? నువ్వు ధైర్యంగా ఉండు, రాబోయే సమస్య ఏదైనా సరే మనం ధైర్యంగా ఎదుర్కొంటామని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అసలు ఇదంతా జరగడానికి కారణం ఆ అపూర్వ. ఇంకొక్కసారి ఆ అపూర్వ నీ జోలికి రాకుండా చేస్తాను పద అంటూ గగన్ భూమిని అపూర్వ ఇంటికి తీసుకొని వస్తాడు. భూమి గగన్ ఇద్దరు అలా నడుచుకుంటూ ఇంట్లోకి వస్తూ ఉంటే అపూర్వ నక్షత్ర ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇది ఇది బతికి ఉందా అని చెప్పి నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. మరోపక్క మీరా, అమ్మయ్య దేవుడి దయ వల్ల భూమికి ఏమీ కాలేదు, క్షేమంగా తిరిగి వచ్చింది అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. అలా గగన్ భూమి ఇద్దరు ఇంట్లోకి వచ్చిన తర్వాత అపూర్వ షాకింగ్గా చూస్తూ ఉంటే, ఏంటి అపూర్వ, చావాల్సిన వాళ్ళు ఇలా నీ చావు చూడ్డానికి వచ్చారేంటా అని అలా షాకింగ్గా చూస్తున్నావా? నేనుండగా భూమికి ఏమీ కానివ్వను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నీతో మాట్లాడాలి పద అపూర్వ అని చెప్పి గగన్ అంటూ ఉంటే అపూర్వ గగన్ని గదిలోకి తీసుకుని వెళ్తుంది. ఏంటపూర్వ, నువ్వు ఎన్నిసార్లు భూమిని చంపాలని ప్లాన్ చేసినా కూడా ఫెయిల్ అవుతూనే ఉన్నావని బాధపడుతున్నావా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ, నువ్వేంట్రా దాన్ని కాపాడేసరికి హీరోలాగా ఫీల్ అవుతున్నావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, నేను అందరి దృష్టిలో నేను హీరోనే, కానీ నీ పాలిట మాత్రం నేను యముణ్ణి. ఇంకొక్కసారి నువ్వు భూమిని ఏమైనా చెయ్యాలని ప్రయత్నిస్తే ఊరుకోను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంట్రా రెచ్చిపోతున్నావు? ఈరోజు నువ్వు దాన్ని కాపాడి ఉండొచ్చు, కానీ ఏ రోజుకైనా దాని చావు నా చేతుల్లోనే అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. చూడు అపూర్వ, భూమి నువ్వు కనీసం టచ్ కూడా చేయలేవు. భూమిని టచ్ చేయాలంటే నువ్వు నన్ను దాటుకొని రావాలి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఏంట్రా నీకు దాని మీద అంత ప్రేమ? అది నీ శత్రువు శరత్చంద్ర కూతురు, నువ్వు ఆ విషయం మర్చిపోతున్నట్టున్నావు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, భూమి నా బలహీనత, నా ప్రేమ, నా ప్రాణం.
నా ప్రేమను టచ్ చేయాలని చూస్తే నువ్వు నామరూపాలు లేకుండా పోతావని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. చెప్పిందే మళ్ళీ మళ్ళీ చెప్పడం నాకు అలవాట్లేదు. నేను చెప్పింది నీకు క్లియర్గా అర్థమైందనుకుంటా. ఇంకొకసారి నువ్వు భూమి జోలికి రావాలని చూస్తే చెప్పడం కాదు, చేసి చూపిస్తాను అని చెప్పి గగన్ అలా అపూర్వకి వార్నింగ్ ఇస్తూ, భూమి కాలికి ముళ్ళు గుచ్చుకున్నంత బాధ కలిగినా సరే నేను ఊరుకోను అని చెప్పి అలా గగన్ స్ట్రాంగ్గా అపూర్వకి వార్నింగ్ ఇచ్చి తిరిగి హాల్లో ఉన్న భూమి దగ్గరికి వచ్చి, భూమి ఇకపై నిన్ను ఎవరు కూడా ఏమీ చేయలేరు, ధైర్యంగా ఉండు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా గగన్ భూమికి ధైర్యం చెప్పి వెళ్ళిపోతూ ఉంటే భూమి గగన్ని ప్రేమగా చూస్తూ ఉంటుంది. తర్వాత మీరా భూమితో, అమ్మ భూమి, ఆ దేవుడి దయ వల్ల నువ్వు క్షేమంగా ఇంటికి వచ్చావు, ఎప్పుడనగా తిన్నావు, పదమ్మా అని చెప్పి లోపలికి తీసుకువెళ్ళి ఎంతో ప్రేమగా భూమికి భోజనం వడ్డిస్తూ ఉంటుంది. మరోపక్క గగన్ ఇంటికి తిరిగి వస్తాడు. నాన్న గగన్, రాత్రంతా ఏమైపోయావు నాన్న అని చెప్పి శారద అడుగుతూ ఉంటుంది. దాంతో గగన్, ఆ అపూర్వ భూమిని చంపించాలని ప్లాన్ చేసిందమ్మా. ఆ తల్లి కూతుర్లు ఇద్దరూ కలిసి భూమిని కోల్డ్ రూమ్లో బంధించారు. సమయానికి నేను అక్కడికి వెళ్ళాను కాబట్టి భూమిని కాపాడగలిగాను, లేదంటే భూమి మనకి దక్కుండేదే కాదు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నాన్న గగన్, నువ్వు భూమి కోసం ఇంత చేస్తున్నావు, మరి ఇంకా భూమిని ఆ ఇంట్లో ఉంచడం ఎందుకు నాన్న? తనని పెళ్లి చేసుకుని మన ఇంటికి కోడలుగా తీసుకొచ్చేస్తే అప్పుడు భూమికి మనం అండగా ఉండొచ్చు, తనని కంటికి రెప్పలాగా కాపాడుకోవచ్చు కదా అని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ దయచేసి తనతో నా పెళ్లి గురించి మాట్లాడకు అని చెప్పి గగన్ లోపలికి వెళ్ళిపోతాడు. తర్వాత శారదకు కృష్ణప్రసాద్ ఫోన్ చేస్తాడు. శారద, గగన్ ఇంటికి వచ్చాడా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు వచ్చాడండి అని చెప్పి శారద అంటూ ఉంటుంది. భూమితో పెళ్లి గురించి గగన్ ఏమైనా చెప్పాడా అని అంటూ ఉంటే, లేదండి, ఆ టాపిక్ తీసుకువస్తేనే వాడు మండిపడుతున్నాడు అని శారద అంటూ ఉంటుంది. ఇంతకీ అసలు అక్కడ ఏం జరిగిందని శారద అంటూ ఉంటే, ఇక రాత్రంతా వాళ్ళిద్దరూ ఒకే గదిలో ఉండిపోవడం, మీడియా వాళ్ళు వాళ్ళిద్దరినీ ప్రశ్నించడం, ఇదంతా కూడా కృష్ణప్రసాద్ శారదకి చెబుతూ ఉంటాడు. మీడియా వాళ్ళ ప్రశ్నలకు గగన్ భూమి మీద పడిన నిందను పోగొట్టడానికి తనని పెళ్లి చేసుకుంటానని మాటిస్తాడేమో అనుకున్నాను, కానీ అలా జరగలేదు. ఏం చేస్తాడో చూడాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఎంత పని చేశారండి, ఇప్పుడు మీరే ఆ మీడియా వాళ్ళను పిలిపించడం వల్ల వాళ్ళిద్దరి గురించి చెడుగా ప్రచారం జరుగుతుంది. అలా చెడుగా ప్రచారం జరిగితే పాపం భూమి గురించి అందరూ చెడుగా అనుకుంటారు. అలా జరగడం మంచిది కాదు కదండి. మనం వాళ్ళ పెళ్ళి జరిపించాలంటే అందరి సమక్షంలో అంగరంగ వైభవంగా జరిపించాలి. అంతేకాని అందరి దృష్టిలో వాళ్ళు తప్పు చేసిన వాళ్ళు అవ్వకూడదు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. సారీ శారద, వాళ్ళిద్దరూ ఒకటవ్వాలని వాళ్ళ పెళ్ళి జరగాలని ఆలోచించాను, కానీ ఇలా అందరి దృష్టిలో వాళ్ళు చెడవుతారని అస్సలు అనుకోలేదు అని చెప్పి కృష్ణప్రసాద్ నేనే అనవసరంగా తొందరపడ్డానని చెప్పి శారదకు క్షమాపణ చెబుతూ ఉంటాడు. సరే అండి, వాడు కిందకు వస్తున్నాడు, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని చెప్పి శారద ఫోన్ పెట్టేస్తుంది. నాన్న గగన్ భోజనం వడ్డిస్తాను రా నాన్న అని చెప్పి అలా శారద ప్రేమగా గగన్కి వడ్డిస్తూ ఉంటుంది. మరో పక్క భూమి తన గదిలోకి ఫ్రెష్ అప్ అయి వెళ్ళిన తర్వాత గగన్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక రాత్రంతా గగన్ తనతో గడిపిన క్షణాలన్నిటినీ కూడా గుర్తు చేసుకుని భూమి ఎంతగానో మురిసిపోతూ ఉంటుంది. ఇక అప్పుడే నక్షత్ర గగన్ గురించి ఆలోచిస్తున్న భూమి దగ్గరికి వస్తుంది. ఏంటే మా బావ గురించే ఆలోచిస్తున్నావా? నీ టైం బాగుంది కాబట్టి మా బావ నిన్ను మళ్ళీ కాపాడాడు, లేదంటే ఈ పాటికి నువ్వు చచ్చుండేదానివి అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. చూడు, మర్యాదగా చెప్తున్నాను, మా బావను వదిలేసే, లేదంటే నేనే నిన్ను చంపేస్తాను అని చెప్పి నక్షత్ర భూమికి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక దాంతో భూమి తలుపులు మూసేసి ఒక్కసారిగా నక్షత్ర రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. ఏంటి గగన్ గారిని నేను వదిలేయాలా? అసలు నీ గురించి నువ్వు ఏమనుకుంటున్నావే? ఒక మనిషి ప్రేమను పొందాలంటే వాళ్ళని బలవంతంగా లోబర్చుకోవడం కాదు, వాళ్ళంతటా వాళ్ళే మనల్ని మనసారా ప్రేమించాలి, అది ప్రేమంటే. అటువంటి నువ్వు గగన్ గారిని ప్రేమిస్తున్నానని అంటున్నావా? అసలు గగన్ గారిని ప్రేమించడం కాదు, ఆయన పేరు పలికే అర్హత కూడా నీకు లేదు. పబ్బుకి వచ్చిన గగన్ గారికి కూల్ డ్రింక్లో మత్తు మందు కలిపించి ఆయన్ని లోబర్చుకుందామని చూస్తావా అని చెప్పి ఎందుకలా చేశావంటూ భూమి నక్షత్ర రెండు చెంపలు కూడా వాయిస్తూ ఉంటుంది. మా బావ నా ఇష్టం అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటే ఇంకొక్కసారి అలా అన్నావంటే చంపేస్తాను, గగన్ గారు నా భర్త అని చెప్పి భూమి నక్షత్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఆయన మనసారా నన్ను ప్రేమిస్తున్నారు, నన్ను మాత్రమే ఆయన పెళ్లి చేసుకుంటారు. ఇంకొక్కసారి నీ నోటి నుండి బావ అనే పిలుపు వచ్చిందంటే నేను నిన్ను చంపేస్తాను. నీకు తెలియని ఇంకొక విషయం ఏంటంటే ఒకప్పుడు మా ఇద్దరి మనసులు కలిశాయి, ఇప్పుడు శారీరకంగా కూడా మేమిద్దరము కలిసిపోయాము. ఇక మా పెళ్ళొకటే బ్యాలెన్స్ ఉంది అని చెప్పి భూమి నక్షత్రకి చెబుతూ ఉంటుంది. ఏంటి మీ ఇద్దరు ఒకటయ్యారా అని చెప్పి నక్షత్ర షాక్ అవుతూ ఉంటే, అవునే, రాత్రంతా నువ్వు మా ఇద్దరిని ఆ కోల్డ్ రూమ్లో బంధించేశావు కదా, ఒకందుకు నీ వల్లే మేమిద్దరము ఒకటయ్యాము. ఇంటికి వచ్చిన దగ్గర నుండి పదే పదే నాకు ఆయన ఆలోచనలే, నాకు తెలిసి ఆయనకు కూడా పదే పదే నేనే గుర్తొస్తూ ఉంటాను. కాబట్టి మేమిద్దరం ఎలాగో కలిసిపోయాం కాబట్టి నువ్వు మా మధ్యలోకి రాకుండా ఉంటే నీకే మంచిది అని చెప్పి భూమి అలా నక్షత్రకి స్ట్రాంగ్గా వార్నింగ్ ఇస్తూ తనని ఒక ఆట ఆడుకుంటూ ఉంటుంది. ఇక భూమి చెప్పిన మాటలు విన్న తర్వాత నక్షత్ర ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక ఏమీ చేయలేక అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మరోపక్క శరత్ చంద్ర ఇంకా కోమాలో ఉన్నాడు అనుకుని అపూర్వ నక్షత్ర ఇద్దరూ కూడా అక్కడ నిలబడి భూమి గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. ఈ రోజు అది మిస్ అయ్యి ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా దాని చావు నా చేతిలోనే ఉంది. ఆ భూమిని ఎలాగైనా సరే చంపేస్తాను. ఒకప్పుడు నా కొడ్డొచ్చిన శోభచంద్రను నేను బతకనివ్వలేదు. అలాగే ఇప్పుడు దాని కూతురు భూమి నా కూతురు నక్షత్రకి అడ్డొస్తుంది కాబట్టి దాన్ని కూడా పైకి పంపించేస్తాను అని చెప్పి అపూర్వ గోరింటాకు సుజాతతో అంటూ ఉంటే, ఇక ఆ మాటలు విన్న శరత్చంద్ర కళ్ళు తెరిచి అపూర్వ నిజస్వరూపం మొత్తం కూడా వినేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి.